Hi everyone, welcome back to my channel Deepa VLOGS. ఈరోజు ఇక్కడైతే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇక్కడ పునుగులు వేస్తున్నాను అన్నమాట. నైట్ పెరుగు ఉండే, అందుకే ఇంకెందుకు వేస్ట్ అయిపోతుందని ఇలా పిండి కలిపి పెట్టాను. నైట్ అయితే కొంచెం మైదా పిండి ఒక కప్పు పెరుగు కలిపి ఇలా నైట్ ఓవర్ నైట్ నానబెట్టాను. ఇంకా మార్నింగ్ అయితే పునుగులు వేస్తున్నాను. ఆయిల్ ఫుడ్ అసలు ఎక్కువ చేయను కదా, ఎప్పుడో ఒకసారి రేర్ కదా, చాలా తక్కువ. నేను మైపాల ఒకసారి చెయ్యమని అడిగాడు అనమాట, పునుగులు చెయ్యి అని చెప్పి అడిగితే అందుకే ఇంకా చేస్తున్నాను. అయితే ఇక్కడైతే ఇంకా కొంచెమే నానబెట్టాను పిండి, మరీ ఎక్కువ కూడా కాదు, కొంచెమే క్వాంటిటీ అయిందన్నమాట. ఇక్కడైతే ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, ఇట్లా పొంగినాయి కదా మంచిగా. అంటే నైట్ నానబెట్టి మనం పిండి మంచిగా కలిపి పెట్టుకుంటే ఇలా పొంగుతాయి అన్నమాట, లేకపోతే అసలు ఇలా రావన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే ఇంకా నేను టమాటా చట్నీ వేస్తాను, అదైతేనే కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఇంతే వేసాను, పిల్లలు కూడా ఎక్కువ తినరు చట్నీతో. టమాటా చట్నీ కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడైతే బెడ్ మీద బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు లేనప్పుడే నాకు కుదురుతుంది, వాళ్ళు ఉంటే ఎక్కువ బెడ్ పైనే ఆడుతూ ఉంటారు. అందుకే వాళ్ళు స్కూల్కి వెళ్ళింది చూసి ఇంకా నేను బెడ్ అయితే ఇక్కడ చదువుతున్నాను. మళ్ళీ ఒక 1 day 2 డేస్కే ఇంకా బెడ్షీట్ మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది. బాగా ఎగురుతారు, ఇంకా బెడ్ పైనే బాగా ఆడుకుంటారు వాళ్ళు, చున్నీస్ టెడ్డీ బేర్స్ అన్నీ పెట్టుకొని. అందుకే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే ఇక్కడైతే బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. ఇలా ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా అదొకటి ఇదొకటి ఏదో ఒకటి సదరడము, ఇల్లు నీట్గా పెట్టడము, ఇదే పని అవుతుంది. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి కొద్దిసేపు పడుకుందామన్నా అస్సలు రెస్ట్ దొరకదు. మళ్ళీ సీయ కూడా ఉంటుంది కదా, ఇంకా ఆమెను చూసుకోవాలి కదా. ఇక్కడైతే ఇంకో బెడ్రూమ్లో కూడా బెడ్షీట్ అయితే చేంజ్ చేశాను. ఇక్కడ నేను లంచ్కి వచ్చేసి గోంగూర పులిహోర చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే గోంగూర కడిగి పక్కకు పెట్టుకున్నాను, రైస్ కూడా వండి పక్కకు పెట్టాను అనమాట. ఇక్కడైతే ఇంకా స్టార్ట్ చేశాను. ముందుగా అయితే నేను కొంచెం జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు తీసుకొని ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను లైట్గా. ఎండుమిర్చి ఒక 4 వేసాను, కావాలంటే చాలా కూడా వేసుకోవచ్చు. ఇక అయితే నేను పిల్లలు ఎక్కువ స్పైసీగా తినరు కాబట్టి కొన్నే వేసాను అన్నమాట. ఇవైతే ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలోకి పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర అయితే ఇలా ఉడికించుకుంటున్నాను. గోంగూర వేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు, ఇంకా కొంచెం పసుపు కూడా వేసి ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. గోంగూర పులిహోర కూడా చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. అంటే గోంగూర పచ్చడి కన్నా నాకు గోంగూర పులిహోర ఇష్టము. ఇంకా మా పిల్లలకైతే పచ్చడి ఇష్టము. చాలా డేస్ అవుతుంది చేయక, ఎప్పుడో చేసాను అన్నమాట. మళ్ళీ ఇప్పుడు చేద్దామని ఆలోచన వచ్చింది, అందుకే చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను, తక్కువనే వేసాను అన్నమాట స్పైసీగా. ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేసుకున్న స్పైసెస్ని నేను మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి రాగానే మనం గోంగూర కూడా దీంట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను 4 వెల్లుల్లి కూడా తీసుకున్నాను. అంతే, సింపుల్గా అయిపోతుంది గోంగూర పులిహోర అయితే. పచ్చడి అన్న కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ గోంగూర పులిహోర అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడైతే మళ్ళీ నేను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని మళ్ళీ పోపు గింజలన్నీ వేసుకున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఇంకా పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. వెల్లుల్లి కూడా వేసుకున్నాను, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి చాలా టేస్ట్ ఉంటుంది వెల్లుల్లి కూడా వేసుకుంటే. ఇక్కడైతే ఇంకా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకున్నాం కదా, అది ఆ మిశ్రమాన్ని దీంట్లో కలిపేయడమే, అంతే, చాలా సింపుల్. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా ఇందులో కలిపేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదా, అంటే అన్నీ కరెక్ట్ సరిపోయాయి అన్నమాట. ఆయిల్ ఇంకా గోంగూర నేను ఒక 4 కట్టలు తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కోసం కూడా చేశాను అన్నమాట, ఎక్కువ క్వాంటిటీ చేశాను. పిల్లలు ఇంకా తక్కువ కదా, మేమే కదా తినేది. ఇంకా ఇక్కడ నెక్స్ట్ నేను సాల్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ కూడా దీంట్లో కలిపేస్తున్నాను, అంతే. ఇలా అన్నం కూడా తీసుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. చూడండి ఎంత బాగా సరిపోయిందో, అన్నీ కరెక్ట్ సరిపోయాయి అన్నమాట, కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా గోంగూర పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా గిన్నెలు కూడా తోమేస్తున్నాను. ఇక్కడ గిన్నెలు ఉండే కొన్ని, అవి సదిరేసి గిన్నెలు కూడా తోముదామని. వాళ్ళు వచ్చేసరికి ఇంకా నాకు పని అంతా కంప్లీట్ అవ్వాలి. మళ్ళీ ఏ పని ఉన్నా మళ్ళీ టైము దొరకదు, మళ్ళీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. వాళ్ళకి రాగానే స్నానం చేపించి మళ్ళీ తినిపించి ఏదో ఒకటి ఇంకా ఆయిల్ పెట్టడం, జుట్లు వేయడం, చదువు తీయడం, హోంవర్క్, ఇదే పని అవుతుంది. ఇంకా నైట్ అసలు పని అవ్వదు, లేట్ అవుతుంది. అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడే నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటాను. అసలు పడుకుందామన్నా అసలు రెస్ట్ దొరకదు. మళ్ళీ సీఏ కూడా స్కూల్కి వెళ్ళట్లేదు కదా, ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంకా సీఏతోనే గడిచిపోతుంది. ఆల్రెడీ ఆమె టీవీ చూస్తుంది అన్నమాట. టీవీ పెట్టి ఉంచాను, ఆమె సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది. అందుకే ఇక్కడ ఫ్రీ అయితే పని చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఇంకా ఇబ్బంది పెడితే ఒక్కొక్కసారి మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడ గోంగూర పులిహోర అయితే చేసేసాను, అంతే, ఇంకా ఏం చేయలేదు. ఇదే మా లంచ్ అన్నమాట. ఇక్కడైతే లంచ్ అయితే మేము చేసేస్తున్నాము. పిల్లలు కూడా వచ్చేసారు ఆల్రెడీ. వాళ్ళకి కూడా తినిపిద్దామని ఇంకా నేను తినుకుంటూ వాళ్ళకి తినిపిస్తున్నాను. దియా డ్రెస్ ఇప్పుకుంది, అందుకే పక్కకే ఉంటుంది. యూనిఫామ్ తీసేసుకున్నాను అన్నమాట, అందుకే ఇంకా వీడియో ముందుకు రాలేదు దియా. ఇక్కడ సీ అయితే ఇంకా మంచిగా కూర్చొని చూస్తుంది. ఇంకా వాళ్ళకైతే తినిపిస్తున్నాను పిల్లలకైతే.
లేపని తోమిన.
డాడీ బండి
తోమిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తోమినవా? తోమిన కాదే, నడిపినా.
తప్పినా.
తోమిన అనద్దు, తోలినా అనక తోమినా అంటున్నావా? యాక్షన్ చేస్తుంది సియా, యాక్షన్ యాక్షన్ చేస్తుంది.
ఇక్కడ సీ అయితే పడుకుంది, అంటే ఈవినింగ్ టైంలో పడుకుంది. ఇంకా ఆమె నిద్ర వచ్చిందంటే ఆగదు, ఎలాగైనా పడుకుంటుంది. అంటే ఆఫ్టర్నూన్ అస్సలు పడుకోమంటే పడుకోదు, ఈవినింగే పడుకుంటుంది. ఇక్కడైతే ఇంకా ఆమె పడుకున్నది కదా, ఇంకా ఆమె పడుకున్నప్పుడే నేను వీళ్ళకి హోంవర్క్ చేపిద్దామని ఇక్కడైతే కూర్చోబెట్టాను. మళ్ళీ సియా లేస్తే అసలు వాళ్ళని రాయనివ్వదు, చదవనివ్వదు, చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఇక్కడ రియా చూడండి, హోంవర్క్ పెట్టినప్పుడు రాయలేదు కానీ టీచర్ సైన్ చేసిన తర్వాత మళ్ళీ రాస్తా అంటుంది. ఎంత చెప్పినా వినట్లేదు, అదే పేజీలో రాస్తుందంట. ఇక్కడ దియా అయితే ఇంకా తెలుగు రాస్తుంది, అలా రాస్తుంది. ఇక్కడ సీఎ మొత్తానికైతే లేసేసింది. ఇంకా లేవగానే పిల్లలకైతే పాలిచ్చేసాను ఈవినింగ్ టైంలో.
అక్కడ కూర్చొని
అక్క పెట్టదు తీటది నాకు.
నీకు వేసుకోరాదా? నువ్వు వేసుకోవా ఒకసారి చూస్తా.
రబ్బరేది ఫస్ట్ నాకేం వేసుకో.
నీకు వేసుకోరాదా? అక్క ఎంత బాగా వేసుకుంటుందో దియ.
ఇక్కడ అసలు రియకి వేసుకోరాదు జుట్టు, ఇంకా వాళ్ళ అక్కనే బాగా వేసుకుంటుంది, ఆమెనే వేస్తుంది కదా వీళ్ళకి. రియా అసలు ఇంట్రెస్ట్ పెట్టదు, అసలు ఇంతవరకు ఎప్పుడు ఆమె హెయిర్ ఇలా కోంబ్ చేసుకోగా నేను చూడలేదు ఎప్పుడు. ఈ దియకే ఇంట్రెస్ట్ బాగా, ఆమెనే అన్ని హెయిర్ స్టైల్స్ అన్నీ ఏదేదో ట్రై చేస్తూ ఉంటుంది మిర్రర్ ముందు. ఇంకా వాళ్ళ చెల్లె వాళ్ళకి వేస్తుంది. ఇదే ఆమెకి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు అస్సలు టైం వేస్ట్ చేయదు, ఏదో ఒక డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది, ఇంకా హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తూ ఉంటుంది. చాలా టాలెంట్ అసలు దియకైతే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆమెను చూస్తే. ఎంతైనా కొంచెం వీళ్ళిద్దరికంటే ఆమె పెద్దది కదా, అందుకే ఆమెకే కొంచెం ఎక్స్పీరియన్స్ అన్ని టాలెంట్ ఎక్కువ వచ్చాయన్నమాట. రియాకి కూడా ఉంటాయి కానీ ఆమె ఇంట్రెస్ట్ పెట్టదు, దేని మీద బద్ధకంగా ఉంటుంది. ఇక్కడ దియ అయితే చూడండి ఎంత బాగా వేసుకుంటుందో, హెయిర్ లీవ్ చేసుకొని ఇంకా రబ్బర్ అయితే పెట్టుకుంటుంది. నేనే అసలు షాక్ అయ్యాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రియా నాకు కూడా వేయమంటే ఇంకా వాళ్ళ చెల్లెకి కూడా వేస్తుంది అన్నమాట. రియది చాలా సిల్క్ కదా, దియది కర్లీ హెయిర్, రియది సిల్క్. ఊరికనే ఇలా జారిపోతుంది, చాలా బాగుంటుంది రియా హెయిర్ అయితే. దియది మొత్తం నా జుట్టు వచ్చింది, అంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, కంపలాగా చిక్కులు బాగా పడతాయి. ఇంకా రియదైతే అస్సలు చిక్కులు పడవు, చాలా స్మూత్గా ఉంటుంది జుట్టు అయితే. ఇక్కడైతే వాళ్ళ రియకైతే వేస్తుంది. సియా ఆల్రెడీ పడుకొని లేచింది, అందుకే కొంచెం డల్లుగా ఉంది, బెడ్ పైనే పడుకొనే ఉంది. లేకపోతే ఇంకా ఆమె కూడా మధ్యలో ఎంట్రీ ఇచ్చేదన్నమాట. ఆమె అల్లరే ఎక్కువ ఉంటుంది, అసలు వీళ్ళిద్దరిని రెడీ చేయనీయదు, మధ్యలోకి వచ్చి ఏదో ఒక డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. ఇక్కడ రియకైతే వేసేసింది జుట్టు, ఎంత బాగా వేసిందో కదా. పెద్ద అయిన తర్వాత ఇంకా వీళ్ళే రెడీ అవుతారు కావచ్చు. అసలు ఈ జనరేషన్ పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారు, అన్నీ టాలెంట్ అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ సియ అయితే ఇంకా నిద్రమత్తులోనే ఉంది, ఎంత లేపినా లేవట్లేదు. రియా చూడండి, సియ అంతా కనిపిస్తుంది రియా కూడా. ఇక్కడ ఇలా కూడా రబ్బర్ పెట్టుకుంటే బాగుంటుంది అని నాకు చెప్తుంది. ఆ హెయిర్ స్టైల్ కూడా తెలుసు అన్నమాట ఆమెకి, అన్నీ ఆమెనే ట్రై చేస్తూ ఉంటుంది. పిల్లలతో అయితే ఇంకా ఈవినింగ్ ఇలా గడిచిపోతుంది, ఇంకా వాళ్ళతోనే ముచ్చట్లు వాళ్ళని చూసుకుంటేనే నా టైం అంతా గడిచిపోతుంది. ఇక్కడ సియ అయితే ఇంకా పాలు తాగేసి మళ్ళీ పడుకుంటా అంటే ఇంకా నైట్ పడుకొని అసలు ఇప్పుడు పడుకుంటే మళ్ళీ నైట్ పడుకునేది. ఇక్కడ దియా ఇంకా చున్నీలతో ఆడడం, చీరలు కట్టుకోవడం ఇదే పని అవుతుంది వాళ్ళకి. చున్నీస్ తీసుకొని ఇంకా శారీస్ కట్టుకుంటా రెడీ అవుతూ ఉంటారు, ఇదే పని. ఇంకా ఆడపిల్లలు కదా ఎంతైనా వీటిమైనా ఇంట్రెస్ట్ పెడతారు వాళ్ళు. వాళ్ళకి ఇష్టం వచ్చిన చున్నీ తీసుకొని ఇలా కట్టేసుకొని ఇంకా ఆడుకుంటారు వాళ్ళు. ముగ్గురు ముగ్గురు వాళ్ళే ఫ్రెండ్స్ లాగా ఆడుకుంటారు అన్నమాట. ఇంకా బయటకు వెళ్ళరు కదా, ఇంట్లోనే వాళ్ళే ఫ్రెండ్స్ వాళ్ళే. ఇంకా
ఎందుకు కొడుతున్నావు చెల్లమ్మని?
ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి భయపడే పని లేదు.
ఇక్కడ బయట క్యాట్ వచ్చిందని వాళ్ళే భయపడి నా దగ్గర ఉరికొచ్చారనమాట.
ఇది ఉన్నది కదా, ఇది ఉన్నది కదా నాకు.
ఇక్కడైతే సియా వాళ్ళ అక్క వాళ్ళనే కొట్టడం ఎక్కువ ఉంటుంది, ఆమె ఇంకా వాళ్ళనే బెదిరిస్తుంది బాగా. ఇక్కడ క్యాట్ వచ్చిందని సైలెంట్ అయిపోయారు అనమాట, ఒక దగ్గర కూర్చున్నారు. అది బయట అరుస్తుంది మ్యామ్ మ్యామ్ అని అరుస్తుంటే ఇంకా వీళ్ళు వచ్చి నా మీదనే కూర్చున్నారు ముగ్గురు. ఇక్కడ సియ అయితే చూడండి.
ఏమొచ్చింది బయటికి?
Cat mummy.
అమ్మో నాకు భయం అవుతుంది.
ఆ క్యాట్ కోసం భయపడదు. నువ్వు వేసే బిడ్డలు కదా, నేను భయపడతాను మళ్ళీ. మేము నువ్వు జీరచ్చు.
వీళ్ళతో ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా వీళ్ళు ఇలానే మాట్లాడుతూనే ఉంటారు. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ సియా, దియా, రియా వీళ్ళలో మీకు ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారో, ఎవరు ఎక్కువ నచ్చుతారో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video. Bye friends.